రాజకీయాల్లో మాట తీరే మొత్తం నడిపిస్తూ ఉంటుంది. మాట్లాడే మాట నైజాం తెలియపరుస్తుంది. రాబోయే కాలంలో తీసుకోబోయే యాక్టివిటీస్లపై కూడా ఎప్పటికప్పుడు ఫోకస్ చేస్తుంది. మరి అలా చేసినప్పుడే అసలు సిసలైన గేమ్ ఉంటుంది. మరి ఆ గేమ్లోనే పాస్ అవుతుంటేనే కదా ప్రజల గుండెల్లో ఉంటాం. రాజకీయాల్లో ప్రజల గుండెల్లో ఏ స్థాయిలో మనం ఉండగలిగితే ఆ స్థాయిలోనే ప్రజా జీవితంలో ముందుకు వెళ్ళగలుగుతాం. ఇక రాజకీయ పార్టీలు ఏర్పాటు చేసే సభలు సాధారణంగా తాము సాధించిన విజయాల గురించో, లేదంటే తాము రాబోయే రోజుల్లో చేయాల్సిన పనుల గురించో కార్యకర్తలకు అలాగే వాళ్ళ అభిమానులకు వివరించే వేదికగా ఆ సభలను మార్చుకుంటుంటారు. పెట్టే సభలు కూడా అందుకే. ఇటీవల పిఠాపురంలో ఓ సభ చూసాం. జనసేన పార్టీ ఆవిర్భావ సభ అంటూ జనసేన పార్టీ అధినేత, ప్రస్తుతం ఉన్న డిప్యూటీ సీఎం pawankalyan గారు తన రాజకీయ పార్టీ ఆవిర్భావ దినోత్సవం అంటూ ఆయన ఓ మీటింగ్ పెట్టుకున్నారు. ఇక్కడ ఆయన మాట్లాడిన మాటలు, ఆయన వ్యవహార శైలి ఎన్నో ప్రశ్నలకు దారితీస్తుంది. pawankalyan తన ప్రసంగం ద్వారా అసలు ఏం చెప్పాలనుకుంటున్నారో ఎవరికీ అర్థం కావడం లేదు. pawankalyan ఎన్నికల సమయంలో తెలుగుదేశం పార్టీ అధినేత chandrababuతో కలిసి చెప్పిందేమిటి, తాను గడిచిన 10 నెలలుగా తాను చేస్తున్నదేమిటి? ఒక రకంగా చూస్తే pawankalyan మాటలు మార్చడంలో బహుశా chandrababuను మించిన రికార్డు తాను కూడా సృష్టించాలనే తపన తాపత్రయంతో అడుగులు వేస్తున్నట్టుగా స్పష్టంగా కనబడుతుంది ఈ స్పీచ్లు విన్నాక. జనసేన వార్షికోత్సవ సభలో pawankalyan బోలెడు అబద్ధాలు వంచేశాడలా. ఇతరులను పొగడడం బాగానే ఉన్నప్పటికీ తన సినిమా గబ్బర్ సింగ్లోని ఓ డైలాగును మాదిరిగా ఎవరి డబ్బా వాళ్లే కొట్టుకున్నట్లుగా ఈ సభ మొత్తం నడిచిందని చెప్పాలి. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధినేత jaganను దూషించడం కోసం ఈ సభ ఏర్పాటు చేశారా, లేదంటే రాబోయే కాలంలో జనసేన పార్టీ అనేది ప్రజలకు ఏ స్థాయిలో ముందుకెళ్లాలనే దానిపై ఒక దిశ నిర్దేశం ఉందా అంటే దీనికి సమాధానమే లేదు. 40 ఏళ్ల తెలుగుదేశం పార్టీని తానే నిలబెట్టానని చెప్తున్న పవన్ ఇందులో కొంత వాస్తవం మరికొంత అవాస్తవం స్పష్టంగా ప్రజలు గ్రహించేశారు. pawankalyan మేనేజ్ చేసి తెలుగుదేశం పార్టీ బీజేపీతో పొత్తు పెట్టుకోగలిగింది. తద్వారా కేంద్ర ప్రభుత్వం అలాగే ఎన్నికల కమిషన్ సపోర్ట్ పొందగలిగింది. pawankalyan పిఠాపురం సభలో తాను చేసిన వ్యాఖ్య తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో మంట పుట్టించింది. కొందరు టీడీపీ అభిమానులు పవన్ను ఏకంగా తిడుతున్నారు కూడా. సీనియర్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారైతే ఏకంగా క్వింటల్ వడ్లు తూగడానికి ఒకసారి కొన్ని వడ్లు అవసరం అవుతాయి, కానీ ఆ కొన్ని వడ్ల వల్లనే మొత్తం కాంట తూగింది అంటే ఎలా సేనాధిపతి అంటూ ఆయన ఎద్దేవా చేశారు. దీనికి pawankalyan లేదా ఆయన సోదరుడైన నాగబాబు ఏమైనా సమాధానం చెబుతారా ఆయనకు? ఇక ఇదే సమయంలో తెలుగుదేశం పార్టీకి టీడీపీ లేకుండా అసలు పవన్కు గెలిచే పరిస్థితి లేదని టీడీపీ శ్రేణులు వ్యంగ్యస్త్రాలు విసురుతున్నారు. 2 చోట్ల ఓడిపోయిన పవన్ నువ్వు గెలవడం అంటే అది మా వల్ల కాదా అంటూ టీడీపీ వాళ్ళు నవ్వుకుంటున్నారు. పవన్ లేకపోతే chandrababu ముఖ్యమంత్రి అయ్యేవారే కాదని జనసేన వారి వాదన.
ఈ రకంగా ఒకరినొకరు తిట్టుకుంటున్నారు. ఇద్దరు కలిసి సాగడానికి పెద్ద ఇబ్బంది పడ్డం లేదు. కానీ pawankalyan కేవలం Chandrababu Naidu కాకుండా ఆయన కుమారుడు మంత్రి నారా lokesh కు కూడా విధేయత కనబరుస్తున్నట్లుగా స్పష్టంగా కనబడుతుంది. రెండు వైపులా ఆత్మాభిమానం అన్నది పెద్ద సమస్య కాకపోవడం కూడా వీరికి చాలా కలిసి వచ్చే పాయింట్ అని చెప్పొచ్చు. pawankalyan ఈ సభలో సూపర్ 6 గురించి కానీ, ప్రజలకిచ్చిన హామీల గురించి కానీ, ఎన్నికల ప్రచారంలో వాళ్ళు ఏ రేంజ్లో ప్రచారాలు చేశారో ఆ రేంజ్లో 10 నెలలు గడుస్తున్న ఈ టైంలో ఏదైనా అమలు చేశాము అని ధైర్యంగా చెప్పుకోలేని పరిస్థితుల్లో పవన్ ఈ సభలో నడిచారు. ఎన్నికల ప్రణాళికలోని అంశాల గురించి కానీ ప్రస్తావించకుండా కేవలం తన గొప్ప గురించి, తన కుటుంబ గొప్ప గురించి చెబితే ఆయన అభిమానులు అమాయకంగా చప్పట్లు కొట్టి కూర్చున్నారు. ప్రజలకు ఒరిగేది దీంతో ఏమైనా ఉంటుందా? ఏమీ ఉండదు. ప్రతిసారి తాను పైకి ఎలా వచ్చానో, తన కుటుంబం ఎంత స్థాయిలో ఉందో, తన ఆలోచన విధానం ఏ స్థాయిలో ఉండేదో ఇవే డబ్బా కొడుతూ పోయాడు పవన్. పార్టీ పెట్టి 12 సంవత్సరాలు అయితే ఈ పొద్దు ఎమ్మెల్యేగా గెలిచావు. అందుకే మొన్న మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆ మాట అన్నారు, కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకు తక్కువ అన్నది ఇదిగో ఇందుకే. 12 సంవత్సరాలు అంటే ఏకంగా గడిచిన దశాబ్ద కాలం పోయినట్టే. దశాబ్ద కాలం పాటు రాజకీయాల్లో ఊగిసలాడిన పవన్ చివరికి వాళ్ళ మద్దతు వీళ్ళ మద్దతు కూడా కట్టుకొని 21 సీట్లు సాధించి అందులో కూటమిగా ఏర్పడ్డావు కాబట్టే నీ గెలుపు సాధ్యమైంది తప్ప అందులో పిఠాపురంకు సంబంధించిన వర్మ లాంటి వ్యక్తులు నీకు ఆ స్థానం కల్పించి ఇచ్చి చప్పట్లు కొడితేనే ఈరోజు గెలిచావు అన్నది కూడా మర్చిపోతే ఇంతకన్నా సిగ్గుచేటు దారుణం మరొకటి ఉంటుందా? అస్సలు ఉండదు. తల్లికి వందనం ప్రతి బిడ్డకు 15,000 15,000 అన్నారు. మరి చొక్కాలు పట్టుకొని అడుగుతున్నారు 15,000 ఏవని. కానీ పవన్ మాత్రం సమాధానం చెప్పడం లేదు. వాలంటీర్లు కడుపు కొట్టినట్టు 10,000 గౌరవ వేతనం ఇస్తామని కథలు చెప్పే అన్ని కథలు మూసేశారు. నిరుద్యోగ భృతి 3,000 రూపాయలు ఇస్తామని చేతులు జల్చుకున్నారు. ప్రతి ఆడబిడ్డకు నెలకు 1,500 చొప్పున ఇస్తామని అన్నారే pawankalyan. ప్రతి నియోజకవర్గంలో ఏకంగా ఒక అడుగు ముందుకేసి ప్రతి నియోజకవర్గంలో 500 మందికి 10 లక్షల చొప్పున ఇచ్చి వాళ్ళందరినీ అభివృద్ధి చేసేస్తానని గొప్పది కొట్టారే. వీటి గురించి ఒక్కటంటే ఒక్క ముక్క కూడా మాట్లాడే ధైర్యం చేయలేకపోయారు పవన్. ఇక్కడ పవన్ ఫెయిల్ అయిపోయారు. జనసేనకు సిద్ధాంత బలం ఉందని చెబుతుంటే అంతా నవ్వారు. ఏం సిద్ధాంతం ఉందో ఎవరికీ అర్థం కావడం లేదు. ఓ టైంలో చెగువేరా అంటాడు, మరో టైంలో ఇంకోటి అంటాడు. ఇప్పుడు ప్రస్తుతం చెగువేరా నుంచి సనాతన ధర్ముని అంటూ అనేక రకరకాల వేషాలు మార్చి నట జీవితంలోనే కాదు రాజకీయ జీవితంలో కూడా బహురూపి అన్న విధంగా వ్యవహరించిన pawankalyan సిద్ధాంతం ఎలాగైనా అధికారంలోకి రావడమే అన్నది అర్థమవుతూనే ఉంది. పిఠాపురంలో వర్మ తనను గెలిపించాలని చేతులు పట్టుకొని ఆర్జించిన pawankalyan ఇప్పుడు అదే వర్మను ఎంతలా అవమానిస్తున్నారో, స్వయంగా వాళ్ళ అన్న నాగబాబు సభలో అంతగా వర్మను అవమానించాల్సిన అవసరం ఎందుకుందో, దానిని pawankalyan లాంటి వ్యక్తులు సమర్థిస్తున్నట్లే కదా. ఈ ఒక్కటి చాలదా pawankalyan నైజాం ఏమిటో తెలుసుకోవడానికి? సనాతన ధర్మం తన రక్తంలోనే ఉందని చెప్పి ప్రజలను మాయ చేసే యత్నం చేస్తున్న పవన్ అంతా సనాతన అయితే తన ఇంట్లోనే అన్యమతాన్ని ఎలా ప్రోత్సహిస్తున్నారన్నది హిందూ ధర్మవాదులో ప్రశ్న.
ఒకసారి కులం లేదు, మతం లేదు అంటూ గంభీర ప్రసంగాలు చేసి ఇప్పుడు ప్లేట్ ఫిరాయించిన సనాతన అంటూ కళ్ళబొల్లి కబుర్లు చెబితే జనం నమ్మాలన్నమాట. నిజంగానే ధర్మం సత్యం ఆచరించేవారైతే ఇప్పుడు కూడా నిత్యం అసత్యాలే చెప్తున్నారు కదా, మరి ఇదేనా ధర్మం? తిరుమల లడ్డు పట్ల అపచారం చేసిన పవన్ కళ్యాణ్ దానిని బకాయించిన నిందితులను అరెస్ట్ అయ్యారని అంటున్నారు. పవన్ కళ్యాణ్ ఆనాడు చేసిందేమిటి? తిరుమల తిరుపతి లడ్డూలో జంతు కొవ్వు కలిసిందని chandrababu చేసిన పిచ్చి ఆరోపణను తన భుజాన వేసుకుని హడావిడి చేశారే. దానికి తోడు అయోధ్యకు కల్తీ నెయ్యి వాడిన ఈ లడ్డూలే పంపారు అంటూ నిందమోపారే. లడ్డూలలో కల్తీ నెయ్యి వాడినట్లు ఎక్కడ ఆధారాలు దొరకలేదే. కల్తీ నెయ్యి ఉండటం వేరు, కల్తీ నెయ్యితో లడ్డు తయారు చేయడం వేరు కదా. మరి ఈ రెండు డిఫరెన్సెస్ తెలుసుకోలేని దారుణమైన స్థాయిలో ఈ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలు నిజంగా ఏ ధర్మ రక్షకుడికి సెట్ అవుతాయో మీరే ఆలోచించాలి. తగు ప్రమాణాలు లేని నెయ్యిని టీటీడీ వెనక్కు పంపించింది అని చెబుతున్నప్పటికీ పవన్ కళ్యాణ్ మాత్రం అబద్ధం ఆడుతున్నారంటే ఆయనకు సనాతన ధర్మం మీద ఎంత నమ్మకం ఉందో ఇట్టే అర్థమవుతుంది. రాజకీయం కోసం ఏ వేషమైనా కట్టుకోవచ్చన్నది ఆయన నమ్మిన ధర్మం అన్న భావన కలగదా? ఇవన్నీ చూస్తుంటే దీపారాధన చేసే దీపంతో తన తండ్రి సిగరెట్ వెలిగించుకునేవారని గతంలో చెప్పిన ఈ పవన్ ఇప్పుడు తమ ఇంట్లో అంతా రామజపమే చేస్తారని చెబితే వినేవాళ్ళు వెర్రివాళ్ళ? అసలు ఆయన తండ్రి గురించి ఎవడడిగాడు? ఆయన ఆ విషయాలతో జనానికి ఏం సంబంధం? ఇన్నాళ్ళు రాజకీయంలో తాను ఎక్కడ పుట్టింది, ఎక్కడ చదివింది అన్న విషయంలో అన్ని రకాలుగా మాట్లాడారు. Chandrababu ను మించి పవన్ కళ్యాణ్ అల్లుతున్న ఆటలు చూస్తూనే ఉన్నాం. వైఎస్ jagan పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసిన ఈ పవన్ కళ్యాణ్ తన వ్యక్తిగత జీవితంలో ఎలాంటి పనులు చేసింది, ఎవరెవరిని ఎలా ఇబ్బంది పెట్టింది ఆయన మనసుకు తెలియదా? గతంలో ఉత్తరాది దక్షిణాది అంటూ గొంతు చించుకొని అరిచి మరీ మాట్లాడిన ఈ పవన్ కళ్యాణ్కు సడన్గా ఇప్పుడు జ్ఞానోదయం అయ్యిందని అనుకోవాలా? హిందీ గురించి కూడా మాట్లాడుతున్నారు. దానికి ప్రముఖ నటుడు అయిన ప్రకాష్ రాజ్ బదులిస్తూ మీ హిందీ భాషను మా మీద రుద్దకండి అని చెప్పడం ఇంకో భాషను ద్వేషించడం కాదు, స్వ అభిమానంతో మా మాతృభాషను మా తల్లిని కాపాడుకోవడం అని పవన్ కళ్యాణ్ గారికి ఎవరైనా చెప్పండి ప్లీజ్ అని కామెంట్ చేశారు. andhra pradesh లో ఆంగ్ల మీడియంను వ్యతిరేకించే పవన్ కళ్యాణ్ బీజేపీ వారి మెప్పు కోసం హిందీ గాత్రం అందుకున్నారు. సమాజంపై అవగాహన లేకుండానే పార్టీ పెట్టేస్తామా అని ఆయన ప్రశ్నించారు. నిజమే అయ్యా, అసలు సమాజం పట్ల ఏమాత్రం బాధ్యత లేకుండా సినీ నటుడిగా ప్రజలను ఆకర్షించి ఈ 10 ఏళ్లలో అనేక మార్లు మాట మార్చి రంగులు మార్చి ఎలాగైతే ఈ ఉప ముఖ్యమంత్రి కాగలిగిన పవన్ కళ్యాణ్ నిలిచి గెలిచారన్నంత వరకు ఓకే, కానీ మిగిలిన వాటిలో అసత్యాలు, అసంబద్ధిత అసత్యాలు, అబద్ధాల విషయాలే ఉన్నాయని చెప్పాలి. ప్రజలను ఏమార్చడం వరకు సఫలమయ్యారని ఒప్పుకోవచ్చు. దానికి ఆయన సోదరుడు మెగాస్టార్ చిరంజీవి మనసు ఉప్పొంగిపోవచ్చు. Chandrababu తో కలిసి పవన్ కళ్యాణ్ చేసిన బాసల మర్చిపోవడమే కాకుండా నిత్యం కలుషిత రాజకీయాలు చేస్తున్న తీరు మాత్రం ప్రజల మనసులో నిలకడగా ఎప్పుడు నిలిచిపోతూనే ఉంది. కొసమెరుపు ఏమిటంటే ఏ దేశమేగినా అన్న గేయం రాసింది గురజాడ అప్పారావు అని చెప్పడం, అది రాసింది రాయప్రోలు సుబ్బారావు అన్న సంగతి వేల పుస్తకాలు చదివిన విజ్ఞాన వేత్త పవన్ కళ్యాణ్కు తెలియదా? లేక ఆయన లేక ఆయనకు ఉపన్యాసం రాసిన వ్యక్తికి తెలియదా? శ్రీశ్రీ నవ సమాజం కోసం రాసిన గేయాన్ని సనాతన ధర్మానికి వాడుకోవడం కూడా ఎవరికి ఆనందమో ఎవరి పిచ్చితనమో ప్రజలు ఆలోచించాలి. ఏదేమైనా రాజకీయాల్లో ఉండాలి, రాజకీయాల్లో ఏదో చేయాలి అన్న ఆశతో ఎటు పడితే అటు పోతున్న పవన్కు చివరికి జరిగేదేంటో ఒరిగేదేంటో చూడాలి.